హాయ్ అండి, welcome to my channel Vijaya's wonder. ఈరోజు వీడియో ఏమిటంటే laddu అండి. ఎన్ని కేజీల లడ్డూనైనా మనం ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఐదు కేజీల లడ్డూనైతే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఎందుకోసం మా చిన్నోడి బర్త్డే ఉంది, ఇంకా అందుకనేసి నేను లడ్డూనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాటి కోసమని నేను ఒక ఐదు కేజీల శనగలను తీసుకొని వాటిని నేను తర్వాత బేడలు చేయించి చెరిగి మళ్ళీ వాటిని నేను పిండి పట్టించినానండి. ఇంకా ఇంట్లో శనగలతోనే నేను పిండి పట్టించినాను. ఇంకా పిండి పట్టించిన తర్వాత నాలుగు కప్పుల పిండి అయింది నాకు. పెద్ద కప్పుతో నాలుగు కప్పుల పిండి అయింది. ఇంకా దాన్ని నేను బాగా జల్లించినాను. జల్లించి ఇంకా వాటర్ వేసుకొని మనం దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. పల్చగా కలుపుకోవా కలుపుకోవాలి. రిబ్బన్ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి బూందీ కాల్చుకోవడానికి. బూందీ కాల్చుకోవడానికి నాలుగు కప్పుల శనగపిండి నేనైతే నేను తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఆ విధంగా మనము పిండిని అయితే కలుపుకోవాలి. ఇంకా డీప్ ఫ్రైకి అయితే మనం ఆయిల్ను ప్రిపేర్ చేసుకోవాలండి. ఈజీగానే మనం laddu prepare చేయొచ్చు. మనం కేజీల లెక్క కాకుండా ఇంట్లో ఉన్న డబ్బాలతోనే కొలత పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే పెద్ద డబ్బాను ఒకటి తీసుకొని దాంతో నేను కొలత పెట్టుకున్నాను. నాకైతే నాలుగున్నర అలా వచ్చింది. నేను సగం తీసేసి ఇంకా మిగతాది నాలుగు కప్ పెద్ద కప్పులతో నాలుగు కప్పులు అయితే వేసేసి నేను బూందీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బూందీ ప్రిపేర్ చేసేటప్పుడు మాత్రం మన నూనె బాగా వేడిగా ఉండాలండి. ఇంకా నేను ఇలా ఒక రంధ్రాల గిన్నె తీసుకొని ఒక గెరిటె తీసుకొని ఇంకా చేతికి గ్లౌజ్ వేసుకున్నానండి. గ్లౌజ్ వేసుకోకుండా ఉంటే చేయి బాగా కాలిపోతుంది. ఇంకా అందుకనేసి చేతికి గ్లౌజ్ వేసేసుకున్నాను. ఇంకా దండి వంట కదా, ఇంకా అందుకని బయట పెద్ద స్టవ్ పెట్టేసి ఇంకా బయటనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వేసి వేయంగానే బూందీ అనేది పైకి తేలుతుంది. అలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రంగాన్ని మనం తీసేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ ఉండలు రాకుండా తోకలు లేకుండా నీట్గా వస్తాయండి. ఇంకా నేనైతే బూందీ గెరిటె మా ఇంట్లో లేదు. ఒకవేళ మీ ఇంట్లో బూందీ గెరిటె ఉంటే బూందీ గెరిటెలో వేసేసుకుంటే సరిపోతుంది. అలాంటి కూరగంటె ఒకటి తీసుకొని మనం అలా తిప్పేస్తే నీట్గా బూందీలోనే కింద బాగా వచ్చేస్తాయండి. ఇంకా ఆ విధంగా బూందీ అంతా ప్రిపేర్ చేసుకున్నానండి నేను. నా ఐదు కేజీల బూందీని మొత్తాన్ని అయితే ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా పాకానికైతే నేను స్టవ్ పైన ఒక బాండి తీ పెట్టుకున్నానండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని నేను చూపించలేకపోయినానండి, ఎందుకంటే దండిది కదా. నేను ఎప్పుడు రెండు కేజీలు అలా చేసేదాన్ని, ఇప్పుడు ఐదు కేజీలు అనే లోపల కొంచెం భయం అనిపించింది. కానీ చాలా బాగా వచ్చిందండి. ఇంకా నాకు ఈ ఐదు కేజీలకు వచ్చేసి మూడు కేజీల ఆయిల్ అయితే పట్టిందండి. ఇంకా ఆ తర్వాత నాకు ఇలా చూపించడం కంటే నా చేసినది పర్ఫెక్ట్గా రావాలనేదే నా కోరిక అండి. అందుకని నేను వీడియోకు అంత ఎక్కువ ఏమి ఇవ్వనండి, టైం ఇవ్వను. వస్తే వస్తుంది, లేకుంటే ఏం లేదు. ఇంట్లో మనం చేసినది అందరు సంతృప్తిగా తినాలనేదే నా కోరిక. ఇంకా నాలుగు కప్పుల పిండి తీసుకున్నాం కదా, దాని ఆ నాలుగు కప్పుల పిండికి వచ్చేసి నాలుగు కప్పుల చక్కెర ఒకటికి ఒకటి ఖచ్చితంగా మనం వేసుకోవాలండి. ఇంకా నాలుగు కప్పులకు వచ్చేసి రెండు కప్పులకు ఒకటిలాగా నీళ్లు తీసుకోవాలి మనము. మీరు చూస్తున్నారు కదా, నా దగ్గర ఉంది ఆ గిన్నె. ఆ గిన్నెతో నేను నాలుగు కప్పుల పిండిని తీసుకొని నాలుగు కప్పుల చక్కెరను తీసుకున్నాను. ఇంకా అదే గిన్నెతో నేను రెండు కప్పుల వాటర్ను తీసుకున్నానండి. రెండు కప్పులకు వచ్చేసి ఒక కప్పు వాటర్ అయితే మనకు సరిపోతుంది. ఇంకా దాంట్లో కొద్దిగా ఇలాచి పౌడరు వేసి నేను పాకాన్ని అయితే మరగబెట్టినానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేను చేత్తో తీసుకొని ఫస్ట్ చూపించినప్పుడు పాకం రాలేదు, ఇప్పుడు వాటర్లో వేసినాను చూడండి. పాకం అనేది నీట్గా ముద్దకు వచ్చేసింది కదా. మరీ గట్టి పాకం కాదు, ఇలా కొద్దిగా లూజుగానే ఉండాలండి పాకం. మనకు చేతిలోకి తీసుకుంటే వచ్చేటట్లుగా ఉండాలి. ఇంకా నేను మీకు చేత్తో వేళ్ళతో చూపిద్దామంటే చా ఎక్కువ పాకం కదా, చాలా కాలిపోతుందండి. అసలు ఎండాకాలం కదా, చేయి పట్టుకొని ఇవ్వడం లేదు, చేయి ఓర్చడం లేదు. అయినా కానీ మీకోసమని నేను ఒకసారి పట్టుకున్నాను. చేయి అయితే బాగా కాలిపోయిందండి. చూడండి, తడి చేసుకుంటేనేమో రాకునుంది, తడి చేసుకోకపోతేనేమో కాలుతుంది. ఇంకా ఏదో విధంగా అయితే మొత్తానికైతే చేసి చూపించినానండి. చూడండి, గట్టి తీగ పాకం రావాలండి, ఊరికే తెగిపోయేటట్టు కాకుండా గట్టి తీగ పాకం మనకు వచ్చినట్లయితే ఇంకా లడ్డూకి వచ్చినట్టే. ఇదంతా పని లేకుండా వాటర్లో వేసుకోండి. చక్కెర పాకమైనా కానీ వాటర్లో వేస్తే మనకు ముద్దకు వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. చేయి కాలే పని ఉండదు. కొంచెం అయితే చేయి కాలదండి, ఇది ఎక్కువైందాన చేయి బాగా కాలిపోయింది. ఇంకా అలా పాకం ప్రిపేర్ అయిన తర్వాత ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసేసుకొని మనము మెత్తగా కలిపే మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే కిందకి దించేసినాను. ఇంకా చూడండి, బూందీ అంతా ప్రిపేర్ చేసి పెట్టినాను కదా. ఇంకా జీడిపప్పు ద్రాక్షాలు కూడా అదే నూనెలో వేయించి పక్కన ఉంచినానండి. ఇంకా లడ్డూలు అయితే వేసేసి చుట్టేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా అన్నీ ఒకదాని మీద ఒకటి కాకుండా ఒక గంట సేపు అలా మనం పక్కన ఆరబెట్టినామంటే, అంటే ఇలా క్లాత్ వేసి కొద్దిగా అయితే ఆరబెట్టాల్సిన అవసరం లేదు, ఒక ప్లేట్లో వేసేస్తే సరిపోతుంది. కానీ ఇది ఎక్కువ క్వాంటిటీ కదా, అందుకని నేను ఒక క్లాత్ వేసేసి ఒక వన్ అవర్ పాటు అలా ఆరబెట్టేసినానండి. అప్పటికే ట్వెల్వ్ అలా అయింది, పిల్లలందరూ నిద్రపోతున్నారు, ట్వెల్వ్ థర్టీ అలా. ఇంకా అలా అన్నమాట లడ్డూనైతే ప్రిపేర్ చేసినాను. చూడండి, ఒక కప్పుకు ఒక కప్పు చక్కెర, రెండు కప్పులకు ఒక కప్పు వాటర్ అయితే మనం వేసేసుకోవాలండి. శనగపిండిని రెండు కప్పులు అయితే ఒక కప్పు వాటరు, ఒక కప్పుకు ఒక కప్పు కరెక్ట్గా మనము చక్కెరనైతే వేసేసుకోవాలి. ఇంకా జీడిపప్పులు ఏలకల పొడి వేసేసుకుంటే సరిపోతుంది మనకు. ఇంకా laddu prepare చేయడం ఏం పెద్ద కష్టమేం కాదు, ఎన్ని కేజీలైనా మనం ఇలానే ఈజీగా చేసేసుకోవచ్చండి.
మనం క్వాంటిటీ ఎక్కువ అయితే పెద్ద డబ్బా తీసేసుకుంటే కొలతకు సరిపోతుంది. క్వాంటిటీ తక్కువ అయితే చిన్న కప్పును తీసుకుంటే మనం సరిపోతుంది. నేనైతే క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి పెద్దది తీసుకున్నాను. నాకైతే రెండు వందల లడ్లు అయినాయండి ఐదు కేజీలకు. కొంచెం పెద్ద సైజులోనే నేను చుట్టేసినాను. ఇంకా మా చిన్నోడు బర్త్డే ఉంది, మార్నింగ్ చట్ అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంకా లడ్డూనైతే ప్రిపేర్ చేసినాను. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా. చా ఇది మార్నింగ్ అండి. ఇంకా తీసేసిన తర్వాత అప్పటికే ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయింది కదా, ఇంకా నేనైతే చేయలేకపోయిన వీడియోను, ఇంకా లేట్ అయిపోయింది కదా అని ఉదయం చూడండి తుంచి చూపిస్తున్నాను మీకు. ఎంత చక్కగా వచ్చిందంటే అసలు చక్కెర కూడా కరెక్ట్గా సరిపోయిందండి, ఎక్కువ తీపి లేకుండా. ఇంకా అలా చర్చికి అయితే మేము వెళ్ళొచ్చేసినాము. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా మరుసటి రోజు మా వాడి బర్త్డే కని మా వారు బెలూన్లు కడుతున్నాడు. ఇంకా ప్రిపేర్ చేస్తున్నామండి. పుట్టినరోజు అంటేనే ఈ హడావిడండి అసలు. ఇంకా మా చిన్నోడైతే మరి ఎవరి బర్త్డేకి వెళ్ళినా నాదే బర్త్డే అన్న ఫీలింగ్ అవుతుంటాడు వాడు. ఇంకా అందుకని వాడి బర్త్డే కొద్దిగా ఇంకా ఇంట్లో ఇద్దరు వాళ్ళు ఏం పెద్దగా అడగరు, వాళ్ళకి అలా బట్టలు తెచ్చేస్తే చాలు. ఇంకా అలా చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా పాప అయితే డ్రెస్ చేంజ్ చేసుకుందామని డ్రెస్ ఇప్పేసింది. ఇంకా మా చిన్నోడు ఇలా ఇంకా అంతా డెకరేషన్ అంతా మధ్యాహ్నం చర్చికి పోయి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నేను వంట ప్రిపేర్ చేస్తుంటే మా వారంతా డెకరేషన్ కట్టేసినారండి. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇంకా మా అంకిత్ కూడా వాళ్ళ డాడీకి హెల్ప్ చేసినాడు కొద్దిగా. ఇంకా సాయంత్రం అయితే కేక్ కటింగ్ ఉంది. సాయంత్రం మాకు కొద్దిగా పని ఉందనేసి ఇంకా మధ్యాహ్నమే అంతా ప్రిపేర్ చేసినాము. కేక్ని అయితే ఆర్డర్ ముందు రోజే ఇచ్చేసినాము. ఇంకా మా వారు ఇంకా సాయంత్రం ఐదు గంటలకు అలా వెళ్ళి తెచ్చినారండి. ఇంకా నేనైతే చాక్లెట్ ఫ్లేవర్ పైన వేసి లోపల బటర్ స్కాచ్ చేసి వెనీలా ఫ్లేవరు బన్నీ ఇవ్వమన్నాను. కానీ మొత్తం వాడు బటర్ స్కాచే వేసేసినాడు కేక్ అయినా. సరేలే అనేసి ఇంకా మొత్తానికైతే ఇంట్లో ప్రే ప్రేయర్ పెట్టుకున్నామండి. చర్చికి వచ్చిన వాళ్ళందరితో ప్రేయర్ పెట్టేసుకొని ఇంకా కేక్ చిన్నదే కానీ ఇంకా మొత్తానికైతే ఏదో వాళ్ళ పిల్లల సంతోషం కోసమని చేస్తున్నాము. కిలో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి కేకు. ఇంకా క్యాప్స్ అయితే పిల్లలకి తీసుకొని వచ్చినాము. ఇంకా మా వారు ప్రేయర్ చేసేసినారు. ఇంకా తర్వాత కేక్ కటింగ్, ఇంకా వచ్చిన వాళ్ళందరికీ మళ్ళీ చాక్లెట్స్ కేక్ సర్వ్ చేసేసినాము. వాళ్ళు కూడా కేక్ని అయితే తినిపించేసినారు ఇంట్లో. ఇలా బర్త్డేలు ఉన్నప్పుడు మాత్రం పిల్లలు సంతోషమే వేరండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా అండి? ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా ప్రేయర్ అయితే అయిపోయింది, కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడి బర్త్డే అలా జరిగిపోయిందండి. laddu ఎలా వచ్చిందో మాత్రం మీరు మాత్రం కామెంట్ చేయండి. laddu నచ్చితే మాత్రం లైక్ చేయండి. Vijaya's wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తాను. బాయ్.